Hi everyone, very good morning. ఈరోజు ఒక చిన్న టాపిక్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో యురేనియం నిల్వలు ఎక్కడున్నాయి? So Uranium Corporation of India Limited Y S R Kadapa జిల్లాలో ప్రాంతం తుమ్మలపల్లిలో యురేనియం నిక్షేపాలను వెలికి తీసేటువంటి ప్రాజెక్టుని ప్రారంభించారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే తీరం వెంబడి బీచ్ శాండ్ నిక్షేపాలను కూడా భారీ ఖనిజాలను వెతి వెలికి తీసేటువంటి ప్రాజెక్ట్ కూడా ఉంది. ఓకే, ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన రెండు విషయాలు ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో యురేనియం నిల్వలు ఎక్కడెక్కడ ఉన్నాయి? పాయింట్ నెంబర్ వన్, ఎక్కువగా ఇచ్చేటువంటి క్వశ్చన్ ఏంటంటే వైఎస్ఆర్ కడప తుమ్మలపల్లిలో ఉంది, యురేనియం ఆక్సైడ్లు ఎన్ని ఉన్నాయి, ఎన్ని టన్నులు ఉన్నాయి. ఇవి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొక పాయింట్ ఏంటంటే యురేనియం నిక్షేపాలు ఎక్కడ ఉన్నాయంటే పల్నాడు జిల్లాలో కొప్పనూరులో ఉన్నాయి. కొప్పనూరులో తక్కువ ఉన్నాయి. ఇప్పుడు క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే ఆంధ్రప్రదేశ్లో యురేనియం నిక్షేపాలు తక్కువగా ఉన్నటువంటి ప్రాంతం ఏది? తక్కువగా ఉన్న ప్రాంతం తెలియాలి, ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం కూడా తెలియాలి. ఎందుకంటే క్వశ్చన్లు అలానే అడుగుతున్నాడు, తక్కువగా ఉన్న ప్రాంతం ఏది? మనం ఎప్పుడూ ఎక్కువగా ఉన్న ప్రాంతం చదువుకుని వెళ్తాం, కానీ తక్కువగా ఉన్న ప్రాంతం కూడా చదువుకుని వెళ్తే ఈ ఒక్క క్వశ్చన్ చేయడానికి అవకాశం ఉంది. గతంలో ఏం అడిగాడంటే ఆంధ్రప్రదేశ్లో బంగారం నిల్వలు ఎక్కడ ఉన్నాయి అని అడిగాడు. సో మీకు ఎవరికైనా తెలుసుంటే కనుక బంగారం నిల్వలు దానికి సంబంధించినటువంటి ఆన్సర్ కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే కనుక ఒక లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. ఇక్కడ ఈ రెండు గుర్తుపెట్టుకోండి. యురేనియం నిక్షేపాలు ఎక్కడ ఉన్నాయంటే కనుక వైఎస్ఆర్ జిల్లాలో వైఎస్ఆర్ కడపలో తుమ్మలపల్లిలో యురేనియం ఉంది. యురేనియం ఆక్సైడ్ ఎన్ని టన్నులు ఉంది, యురేనియం ఎన్ని టన్నులు ఉంది. పల్నాడు జిల్లాలో కొప్పనూరులో తక్కువ ఉంది, రెండు వేల ఏడు వందల అరవై ఒకటి ఉంది. యురేనియం ఎంత ఉంది, రెండు వేల మూడు వందల నలభై ఒక టన్నులు ఉంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.